Audio Jungle. Audio Jungle.
నమస్కారం, merzaa television కి స్వాగతం.
డాక్టరే మెయిన్, మేము కాదు.
ఆయన ఉండాలి, ఆయన ఉండి దాన్ని పోస్ట్ మార్టం చేసినట్టు ఉండాలి, ఫోటో దిగ దిగల. ఓంకార్ ఉంది, ఓంకార్ గొల్లల పిల్లడు, ఆ పిల్ల ఆయన చేస్తే వచ్చేస్తాడు. ఆయన ఆయన ఉన్నా సార్.
వచ్చి ఫస్ట్ వచ్చి అర్జీ ఇచ్చినాక మేము రావాలా.
మెడ పట్టుకోండి, పట్టుకోండి.
తలకాయ రావాలా బాగా.
మళ్ళీ తీద్దాం, మళ్ళీ తీద్దాం.
గుట్టలు చాలా ఉన్నాయి. ఇక్కడ చిరుతపులి కానీ ఎలుగుబంటి కానీ ఎక్కువగా సంచరిస్తున్నాయి. జనాలకి ఏం చెప్తున్నామంటే రాత్రికి పక్కలో ఆ లైట్లు వేసుకొని పశువులు దగ్గరలో పెట్టుకుంటే బాగుంటుంది మా అభిలాష. ఇప్పుడు ఊర్ల దగ్గరికి వచ్చినాము. ఇక్కడ నుండి పాద ముద్రికలు కూడా పడినాయి. ఎలుగుబంటివి దీనివి కూడా చిరుతవి. నేను నేను బీట్ ఆఫీసరు నాగేనాయక్ నా పేరు.
మేము బయట పోవాలన్నా భయపడుతున్నాము. దాని కాటుకి అట్లే మేము భయ భయం భయాందోళనతో తిరుగుతున్నాము.
ఫారెస్ట్
పశువులు నా ఆవు ఈడే కట్టేసింది బయట వచ్చి రాత్రి అది దాన్ని
దాడి చేసింది,
దాడి దాడి చేసి
దాడి చేసి చంపేసింది.
తినేసింది.
ఒంటి మిద్ద
ఒంటి మీద నేను ఈ విధంగా నా ఆవు ఈడే కట్టేసినాను. చిరుతపులి ఒక నెల రెండు నెలల ముందు నుంచి సంచరిస్తుంది.
రెండు నెలలు కాదు, ఆడ రెండు మూడేళ్ళ నుంచి ఉంది అని
కానీ నేను దాన్ని గమనించలేదు.
గమనించలేదు.
రాత్రి వచ్చి వచ్చి దాన్ని ఆవుని పట్టుకొని ఇది అయింది, పట్టుకొని చంపేసింది.
మా
దాని ఆహారం కోసం వచ్చి చంపితే కుక్కలు విధంగా వచ్చి కూడా వస్తున్నాయి. అయినా మేము ఏమోలే మామూలు అనుకున్నాము. రాత్రి చూసేసరికి ఆవు చనిపోయింది.
గుర్ర చనిపోయింది.
మాకేమన్నా అంత ఇంత నష్టపరిహారం ఇచ్చారని
ఫారెస్ట్
ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చిండ్రా?
ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చింది, ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చింది, వాళ్ళు డిపార్ట్మెంట్ కూడా వచ్చింది.
ఫారెస్ట్ అధికారులు వచ్చిండ్రి.
ఈ విధంగా మాకేమైనా ఉంటే నష్టపరిహారం ఇవ్వండి సార్ మీరు.
చిన్నగా కోరుతున్నాము.
మేము రాత్రి పోవాలన్నా భయపడు పులులు సంచరిస్తున్నాయి. ఇక్కడ చాలా రైతులు రాత్రి పోవాలన్నా కూడా భయపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు మా ఊర్లో ఒక అతనిది తో ఇంటి ముందర కట్టేసుకుంటే ఒక గుర్రుని తినేసిపోయింది. దీన్ని గవర్నమెంట్ వాళ్ళు స్పందించాలని కోరుతున్నాం. ఇట్లు భాస్కర్.